కేసీఆర్ వ్యవసాయ క్షేత్రాన్ని ముట్టడించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఆంక్షారెడ్డి. గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ అసెంబ్లీకి వెళ్లాలని, అసెంబ్లీలో గజ్వేల్ ప్రజల సమస్యల పరిష్కారం కోసం మాట్లాడాలి అంటూ ఫామ్ ముందు శ్రేణులతో బైఠాయించి నినాదాలు చేశారు. అసెంబ్లీకి వెళ్లకుంటే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
సరే మహేష్, ఇప్పుడు వస్తున్నావు. మన తెలంగాణలో హైదరాబాద్లో అసెంబ్లీ నడుస్తుంది. అందులో భాగంగానే మీరు అందరు చూసిర్రు, కేసీఆర్ గారు అసెంబ్లీకి వస్తారు వస్తారు అని వాళ్ళు ఏమో నాయనా పులిలాగా వచ్చిండు, ఒక 2 నిమిషాలు సంతకం పెట్టి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక కూడా ఈ సెషన్లో ఒక నిన్నగాక మొన్న కూడా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు, కేసీఆర్ గారు అసెంబ్లీకి రావాలి, ఇక్కడ ఉన్న తెలంగాణ సమస్యలు ప్రస్తావించాలి, వీటికి పరిష్కార మార్గాలు అందరం కలిసి చేసుకుందాము అని. మేము అందులో భాగంగానే ఇవాళ కేసీఆర్ గారి దగ్గరికి వచ్చినాం. సార్, మీరు స్టార్ట్ చేసిన పెండింగ్ ఉన్న వర్క్స్ కంప్లీట్ చేయాలని అదొక్కటే ఎజెండా మాది. అవి ఏమేముందో మీ అందరికీ తెలుసు. అన్నిటికన్నా ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్లో వాళ్ళకి ఎంతో ఆశతో మల్లన్న సాగర్, కొండపోచమ్మ 2 రిజర్వాయర్లు కట్టించినందుకు వాళ్ళు ఎంతో సహకరించారు. వాళ్ళు సహకరించినందుకు వాళ్ళ సమస్యలు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎక్కడేసిన గొంగడి అక్కడనే ఉన్నాయి. మేమేమో పేరుకు అధికారంలో ఉన్నాం, కానీ ఆయన ఎమ్మెల్యే మాకు, ఆయన అపోజిషన్ లీడర్. మీకు అందరికీ తెలుసు, ఒక అపోజిషన్ లీడర్ అంటే మినిస్టర్కున్న అధికారాలు ఉంటాయి, మినిస్టర్కున్న జీతం ఉంటుంది. మరి నువ్వు జీతం తీసుకుంటున్నావు, సరే నువ్వు ఫామ్ హౌస్లో అంటున్నావు, జీతం తీసుకోకపోయినా నిన్ను బాధ్యత గుర్తు చేయకపోతుంటివి. నువ్వు జీతం తీసుకుంటున్నావు కాబట్టి నీ బాధ్యత గజ్వేల్లో నువ్వు ప్రారంభించిన పనులన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు కేసీఆర్ పైన ఉంది. ఎందుకంటే ఇప్పటికి కూడా నువ్వు అసెంబ్లీ మెంబర్ ఉన్నావు, మా గజ్వేల్కు ప్రాతినిధ్యం వహిస్తున్నావు. నిజంగానే నీకు అది ఇష్టం లేకపోతే ఫామ్ హౌస్లో ఫర్ ఎవర్ వండుకుంటా అంటే రాజీనామా చెయ్యి, ఇంకోళ్ళన్నా ఆ కుర్చీ మీద కూర్చొని సేవ చేస్తారు. అందుకోసమే ఇవాళ మేము ఆయన ఫామ్ హౌస్కి వచ్చి ఆయన కార్పెట్ వరిసి పూలు వేసి మీరు బయటకు రండి, మా సమస్యలు ఎన్నోర్రి, ఆ సమస్యలల్లా కొన్ని అన్నా చేసే ప్రయత్నం చేయండి అని అందుకోసమే ఈ కార్యక్రమం తీసుకున్నాం. మీరు అందరు కూడా గమనించాలి, ఒక 6 నెలల కింద కూడా మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చినాం. కలెక్టర్కి ఇచ్చి ఆడికించి గవర్నర్ దాకా కూడా పాదయాత్ర చేసినాం. మా ఎమ్మెల్యే బయటకు రావాలి, మా సమస్యలు. ఇప్పుడు గజ్వేల్లో రేపు ఆ డబుల్ బెడ్రూమ్ సమస్యలు చూస్తే రేపు ఎప్పుడన్నా మన గజ్వేలే గత్తర్లేస్తుందేమో అని. ఇప్పటికి కూడా ఒక సెప్టిక్ ట్యాంక్ అనేది లేదు. మరి ఈయన ప్రతి ఒక్కటి ప్లాన్ చేసిండు. ఈయన ఎప్పుడు చూడు ఇంతకుముందు చెప్తుండే, కొండపోచమ్మారు నా ప్లానే, మల్లన్న సాగరు నా ప్లానే, నిర్వాసితులను కడుపులో పెట్టుకొని చూసుకుంటా అన్నాడు. గజ్వేల్కి ఏదైనా సమస్య వస్తే ముళ్ళుతో తీస్తా అన్నాడు. అంతకుముందు విజయోత్సవ సభలు ఏమన్నాడో మీ అందరికి తెలుసు, 5,000 ఇల్లు కట్టిస్తాను. అప్పుడు ఏం చేయలే. మరి ఇప్పుడు అపోజిషన్ లీడర్గా ఉన్నావు, నీకు అధికారాలు ఉన్నాయి, నీ దగ్గర బడ్జెట్ ఉంది, అంతో ఎంతో ఎమ్మెల్యేలకు వచ్చేది, అవిటితోనే ఏ విధంగానన్నా నువ్వు అడిగితే కాదనే పని చేయకుంటుండే ఎవరు ఉండరు. నీకు ఇప్పుడున్న మినిస్టర్లే కాదు, ముఖ్యమంత్రి కూడా నువ్వు 10 పనులు అడిగితే అందులోకించి 8దో 9దో తప్పక చేసే విధంగా ఆయన కూడా ఉన్నాడు. కాబట్టి మా కోరిక అంతా ఇదే, గజ్వేల్లో ఎక్కడైతే నువ్వు స్టార్ట్ చేసిన పనులన్నీ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసేయాల్సిన బాధ్యత కూడా నీ పైన ఉంది. కాబట్టి మీరన్నా ఇవాళ వాళ్ళ పిఏ వచ్చి మాట్లాడిండు, ఒక 2 రోజుల్లో 4 రోజుల్లో 8 రోజుల్లో తప్పక మీకు అవకాశం ఇస్తాడు. అదృష్టం కొద్దీ అవకాశం ఇస్తే మన దగ్గర ఉన్న పెండింగ్ పనులన్నీ కూడా ఆయన బాధ్యత, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి అది చెయ్యాలని. అందులో భాగంగానే ఇట్లా నిరసన కార్యక్రమం కాదు, రిక్వెస్ట్ కార్యక్రమం. మా ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి మా గజ్వేల్ ప్రజలందరినీ కూడా అక్కడున్న సమస్యలు తీర్చే విధంగా పని చేయాలని మీ ద్వారా ఇప్పుడు కూడా మా కేసీఆర్ గారిని మీ ద్వారా కోరుకుంటున్నాను. 9దో 9దో తప్పక చేసే విధంగా ఆయన కూడా ఉన్నాడు. కాబట్టి మా కోరిక అంతా ఇదే, గజ్వేల్లో ఎక్కడైతే నువ్వు స్టార్ట్ చేసిన పనులన్నీ ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసేయాల్సిన బాధ్యత కూడా నీ పైన ఉంది. కాబట్టి మీరన్నా ఇవాళ వాళ్ళ పిఏ వచ్చి మాట్లాడిండు, ఒక 2 రోజుల్లో 4 రోజుల్లో 8 రోజుల్లో తప్పక మీకు అవకాశం ఇస్తాడు. అదృష్టం కొద్దీ అవకాశం ఇస్తే మన దగ్గర ఉన్న పెండింగ్ పనులన్నీ కూడా ఆయన బాధ్యత, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి అది చెయ్యాలని. అందులో భాగంగానే ఇట్లా నిరసన కార్యక్రమం కాదు, రిక్వెస్ట్ కార్యక్రమం. మా ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి మా గజ్వేల్ ప్రజలందరినీ కూడా అక్కడున్న సమస్యలు తీర్చే విధంగా పని చేయాలని మీ ద్వారా ఇప్పుడు కూడా మా కేసీఆర్ గారిని మీ ద్వారా కోరుకుంటున్నాను.